Hi friends, welcome to Aadhya Farms అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మొత్తం పదమూడు కోడి పిల్లలు ఉన్నాయండి. రెండు నెలల వయసు కోడి పిల్లలు ఇవి. వీడియో లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్క కోడి పిల్లను కూడా నేను విడివిడిగా మీకు వీడియోలో షేర్ చేయడం అయితే జరిగింది. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్గా వచ్చి క్వాలిటీ చూసి కూడా తీసుకోవచ్చు. రవాణా అయితే రవాణా కుదిరిన ప్రదేశాల వరకు ట్రాన్స్పోర్టేషన్ అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇంకా మరిన్ని వివరాలు ఏమైనా కావాలి, బ్రీడర్స్ ఫొటోస్ కానీ వాటి ఫైటింగ్ వీడియోస్ కానీ ఏమైనా కావాలనుకుంటే ఆ వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలరు. ఓకేనా ఫ్రెండ్స్. మా అడ్రస్ వచ్చేసి నున్న గ్రామం, విజయవాడ, నున్న విజయవాడ, నున్న విజయవాడ బస్ స్టాండ్ నుంచి పన్నెండు కిలోమీటర్లు అండి మా ఫామ్ లొకేషన్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. Sir, ఇవి పదమూడు పిల్లలు విడివిడిగా పెడుతున్నాను. ఇవి మొత్తం పదమూడు పద్నాలుగు పిల్లలు ఉన్నాయి.
ខ្ញុំគាត់ទៅទៅធ្វើ។